లే తమ్ముడు, నీకు బెజవాడ కొండలో నీ స్థానం లేదురా తమ్ముడు.
ఆహా
అందుకు నాకు ముందుగా చెప్పాను నువ్వు కోపం పడకూడదని.
ఆహా
బెజవాడ కొండల్లో నాకు తానం కావాలక్క, నూటొక్క మెట్లు మొదటి మెట్టు నాకు కావాలక్క.
ఆహా ఆహా
రే తమ్ముడు, ఇవాళ నా కోళ్ళ కింద మెట్టు రాకపోతే నా తలపై కూర్చుంటావు తమ్ముడు నువ్వు.
ఆహా
లేదక్క, ఆ ఒక్క మెట్టు నాకు ఇచ్చావంటే నువ్వు ఎక్కడ కూర్చోరో తమ్ముడు అంటే అక్కడ కూర్చుంటానక్క.
రే తమ్ముడు, ఎత్తందిరా తమ్ముడు.
నీకెందుకు తిట్టినావక్క? ఎవరైనా సరే నరులోకంలో ఏదన్నా పెళ్లి చేసేదనుకో, పెళ్లి కూతురు కావాలకి పెళ్లి కొడుకు కావాలి మధ్య ఉంటాడక్క. వాళ్ళకి వీళ్ళకి తేడా వచ్చిందనుకో ఆ మధ్య మిత్రులు పడిపోతారు. నీకు నువ్వే సాటి, నాకు నేనే సాటక్క. మధ్య మిత్రులేదు మనకి. నాకు ఎప్పుడన్నా అవకాశం ఆడుకోపోనా, కట్టుకుంటున్నా కంచుకోపోనా, నాకు ఎప్పుడన్నా ఇవ్వకపోనా అక్క దుర్గా విజయదశమికి నీ కొండకు వచ్చి ఆ మొదటి మెట్ట మీద కూర్చొని ఉంటానక్క. చాలా మంది భక్తులు వస్తారు అప్పుడు. ఆ మొదటి మెట్ట మీద కూర్చొని నీ కొండకు వచ్చే భక్తులు ఎక్కువ వాళ్ళు ఎక్కడ దిగు వాళ్ళ దగ్గర అక్క.
అనుకున్నాను రా తమ్ముడు, నువ్వు ఎంతో ఎరుబోలాడు అనుకున్నాను రా తమ్ముడు. ఎరుబోలాడు కదరా తమ్ముడు, ఎయ్యి మైలు రా తమ్ముడు నువ్వు.
అక్క నేను ఏమైందా అక్క దుర్గా చిన్ని చిన్ని దుర్గా అక్కో మరి నీకంత గొప్ప అక్క.
మైలు రా తమ్ముడు.
నీకు నాకు గొడవ ఎందుకు అక్క, ఒక్క మెట్టు నాకు ఇచ్చేక్క.
రే తమ్ముడు, ఆ ఉక్కు మెట్టు కావాలా తమ్ముడు?
నువ్వు సంతోషంగా పెళ్లి చేసుకుంటా నాకు మెట్టు ఇచ్చావంటే.
రే తమ్ముడు, ఇస్తాను తమ్ముడు.
ఇస్తానంటే నాకు నమ్మకమేటక్క.
రే తమ్ముడు,
అక్క
ఈ అక్క మాట మీద నమ్మకం లేదురా తమ్ముడు.
అక్క మాట కాదు ఆడదాని మాట నమ్మనక్క నేను.
రే తమ్ముడు,
ఏయ్!
కొడేస్తారు.
తెల్లకాయలు తెచ్చుకున్నా తమ్ముడు, రాసిస్తాను.
అందుకు నేను నేను నమ్మను అక్క.
ఆహా
అక్క దుర్గా తెల్లకాయలు అయితే సిరిగిపోతుంది, నల్లక్కరాలు అయితే సిరిగిపోతాయి అక్క.
ఆహా
నాకు నాకు పాఠం మీద అక్క, నాకు పాఠం మీద.
కనపడుతుందేమో చదువుకున్నా.
మా సూర్యబాబు గారు అబ్బాయి చదువుకున్నాడు, బియ్యం చదువుకున్నాడు, చూపించు సూర్యబాబు గారు అబ్బాయి.
అక్క రాగుపాట మీద రాత రాసావు కానీ ఎవరికి చూపించినా ఆ ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటున్నారక్క, ఏమి కనపడతలేదు అంటున్నారక్క.
ఓయ్ ఆహా
రే తమ్ముడు,
ఎప్పటి కూడా ఒప్పుకున్నాడు.
నీవు రాసిన రాత నీకు నాకు తప్ప ఎవరికి కనిపిస్తుందిరా తమ్ముడు?
అక్క అక్క దుర్గా, మీరు ఎంత మొక్క మొక్కలు చూసుకున్నా కనపడవండి. నువ్వు రాసిన రాత నీకు నాకు తప్ప ఎవరికి కనపడదు నాకు తెలుసక్క. అక్క దుర్గా, రాగుపాట మీద రాత రాసి నాకు నమ్మకం చేసావక్క.
రే తమ్ముడు, మంగాదేవిని కళ్యాణం చేసుకుని నాకు నమ్మకం తెచ్చారు రా తమ్ముడు.
మంగాదేవిని పెళ్లి చేసుకోవాలా?
చేసుకోరా తమ్ముడు, రెండు అడుగుల్లో తొక్కు పెడతాను రా తమ్ముడు.
చేసుకోకపోతే నువ్వు అలాంటి నీ యువకుడు నాకు తెలందా? అక్క దుర్గా, నేను మంగాదేవిని పెళ్లి చేసుకోవాలంటే చూసేవా, నేను అహ్మద్ పట్నం తల్లి తాకి పెద్ద గారు గుహంలో పలకలు పెట్టుకెళ్ళి పలక తీసుకొస్తుందట. ఆ పలక మీద ఎంత వెళ్తే వెంకటబాబు పరువు లేదంటారు, అంటారు, పరువు లేదంటారు. ఆ పలక మీద ఎంత వెళ్ళక్క
రే తమ్ముడు, నీకు సాకే పలక ఎక్కితే పరువు పోతుందా తమ్ముడు?
చదువుకోద్దక్క నాకు.
రే తమ్ముడు, అయితే నా పైన తగ్గించుకోరా తమ్ముడు, ఆలమర పట్నం తల్లి తీసుకెళ్తాను రా తమ్ముడు.
అక్క నువ్వు తీసుకెళ్తావా?
తీసుకెళ్తాను తమ్ముడు,
నువ్వు తీసుకెళ్తావంటే నాకు అంతకంటే ఆనందం ఏంటక్క? వచ్చి నడిచేస్తా వచ్చేస్తాను.
రారా తమ్ముడు.
మంగళాకు వచ్చే.